తమ్ముడు గొల్లాటద్దమ్మా. వేషాలు మాను, మీసాలు గీసి నేల దాసు నాకించేస్తాను. గోచి కట్టి నీకు గోళీలాడించేస్తాను. పేచి పెడితే పాచి దవడ పగలగొడతాను. గోచి కట్టి గోళీ నీతో ఆడించేస్తాను. పేచి పెడితే పాచి దవడ పగలగొడతాను. ఇట్ట కాసేపు చూస్తాను, కోసి కారం పెడతాను. అట్ట రాసి పెట్టుకో నిన్ను ఈ రోజు దడ పుట్టిస్తాను. మూసీ నదిలో నా ముంచి పూసపాలెం పంపించేస్తాను. ఎక్కడా తమ్ముడు? మూసీ నదిలో నా ముంచి, ఆ మూసీ నది హైదరాబాద్లో చెత్తంతా అందులోనే వేస్తారు. వెంకటేష్ తెలుసు కదా మూసీ నది? ఆ? విజయనగరంలో ఉన్న చెత్త అంతా ఇగో మన బొప్పడం తమ్ముడులోనే ఉంది. అక్కడ మూసీ నది ఎలాంటిదో ఇక్కడ మీ జిల్లాకి ఈ కవాలీలో ఉన్నటువంటి దాసుల్లో తమ్ముడు అలాంటి వాడు. తమ్ముడు, వేషాలు మాను, మీసాలు గీసి దాసు నేల నాకించేస్తాను. గోచి కట్టి నీకు గోళీలాడించేస్తాను. పేచి పడితే పాచి దవడ పగలగొడతాను. గోచి కట్టి గోళీ నీకు ఆడించేస్తాను. పేచి పడితే పాచి దవడ పగలగొడతాను. ఇంత కాసేపు చూస్తాను, కోసి కారం పెడతాను. అట్ట రాసి పెట్టుకో నిన్ను ఈ రోజు దడ పుట్టిస్తాను. మూసీ నదిలో నా ముంచి పూసపాలెం పంపించేస్తాను. అలాగాపు. మళ్ళొకసారి క్లారిటీగా, సాయి సౌండ్ తగ్గిపోయింది. మరొకసారి క్లారిటీగా. వేషాలు మాను, మీసాలు గీసి దాసు నేల నాకించేస్తాను. ఆగు తమ్ముడు, చక్కగా నా మీద కొత్తగా వేసుకొని వచ్చావు, కానీ గోచి కట్టి గోలీ నీతో ఆడించేస్తాను. పేచి పెడితే పాచి దవడ పగలగొడతాను. ఇట్ట కాసేపు చూస్తాను, కోసి కారం పెడతాను. ఏది కోసేస్తాను నీకు తెలుసు, ఆల్రెడీ వదిలిద్దరని విన్నాను. అది నిజమో కాదో నాకు తెలియదు. క్లారిటీగా జాగ్రత్త. ఇట్ట కాసేపు చూస్తాను, కోసి కారం పెడతాను. అట్ట రాసి పెట్టుకో నిన్ను ఈ రోజు దడ పుట్టిస్తాను. మూసీ నదిలో నా ముంచి పూసంపాలెం పంపించేస్తాను. వేషాలు మాను, మీసాలు గీసి దాసు నేల చేస్తాను. వేషాలు మాను, మీసాలు గీసి నేల దాసు నాకించేస్తాను. గోచి కట్టి గోళీలాట ఆడించేస్తాను. పేచి పడితే పాచి దవడ పగలా కొడతాను. గోచి కడితే గోచి కట్టి ఆడించేస్తాను. పేచి పడితే పాచి దవడ పగలా కొడతాను. ఇంత కాసేపు చూస్తాను, కోసికారం పెడతాను. అంత రాసి పెట్టుకొని ఈ రోజు తలుపు తీస్తాను. మూసీ నదిలో నా ముంచి పూసంపాలెం పంపించేస్తాను. మూసీ నదిలో నా ముంచి పూసంపాలెం పంపించేస్తాను. నీ వేషాలు మాను. అలాగే మా బట్టి తమ్ముడు, బొప్పాడాము సెంటర్లో, బొప్పడాము సెంటర్లో నా గొప్పలు చెప్పే వీడు అప్పాపురము సెంటర్ కాడ జేబులు కొడతాడు. బొప్పడాము సెంటర్లో నా గొప్పలు చెప్పే వీడు అప్పాపురము సెంటర్ కాడ జేబులు కొడతాడు. కప్పల వేటకు వెళుతుంటాడు పప్పల అప్పారావు గాడు. తుప్పు పట్టిన తుపాకీలాగా డమాలమంటుంటాడు. అప్పులెన్నో చేసి తప్పించుకు తిరిగాడు. తప్పులు ఎన్నో చేస్తున్నాడు పప్పులు కరివేపాకుగాడు. తప్ప తాగి ఉంటాడు సుప్పనాతినంటాడు. డప్పులెన్నో కొడతాడు ఉప్పులో ఉప్మాగాడు. నిప్పులాంటి నన్నెదిరించి తప్పులు పట్టిన మోడలు తెచ్చాడు. అలాగాపమ్మా, విన్నావా తమ్ముడు? అలా వినండి అన్నయ్య. బొప్పడాము సెంటర్లోన గొప్పలు చెప్పే వీడు అప్పాపురము సెంటర్ కాడ జేబులు కొడతాడు. ఆగు తమ్ముడు. కప్పల వేటకు వెళుతుంటాడు పప్పల అప్పారావు గాడు. తుప్పు పట్టిన తుపాకీలాగా డమాలమంటుంటాడు. అప్పులెన్నో చేసి తప్పించుకు తిరిగాడు. తప్పులు ఎన్నో చేస్తున్నాడు పప్పులు కరివేపాకుగాడు. తప్ప తాగి ఉంటాడు సుప్పనాతినంటాడు.
డప్పులెన్నో కొడతాడు, ఉప్పులో ఉప్మాగాడు. నిప్పులాంటి నన్నెదిరించి తప్పులు పట్టిన మోడను తెచ్చాడు. ఏయ్, నీ వేషాలు చాలు, మీసాలు గీసి దాసు నేల నరికేస్తాను.
చాలు.
వాయితో. సోదరా, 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 ఆ, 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 సోదరా, ఆ, ఆ. అయితే మరొక రెండు చరణాలు పాడితే మరో పావు గంట. కానీ పెద్దలు గురువుగారు చెప్పిన మాటకి తల వంచాలి. ఎందుకంటే మహనీయుడు ఇద్దరు కూడా. ఆ గురువుగారు అయితే అసలు మాటలే ఆడరు. అతను ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే అనవసరం. తను ఏ పనికి వచ్చాడు ఆ పని.